మన రైతు ప్రభుత్వంలో ఎప్పుడూ లేని విధంగా ఖరీఫ్ పంట ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మొదలు పెట్టడం జరిగింది ఈరోజు ఇక్కడ. ఇప్పుడు వేడిగా చెప్పినట్టుగా రెండు వచ్చున్నాయండి, రెండు ధాన్యం కొనుగోలు సెంటర్లు జలదంకి మండలంలో. ఇంకా కూడా ఎక్కువ కావాలనుకుంటారు, ఇక్కడ కావాలా అవసరం. కానీ రబీ సీజన్ వచ్చేసరికి మటుకు మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, పొరపాటు జరగకుండా చూడాలి. సరైన టైంలో రైతుకి మనం ఇవ్వాల్సింది సరైన టైంలో సరైన విధంగా మనం రెస్పాండ్ అవ్వాలి. ఇది టైంకి సంబంధించిన పంటలు కాబట్టి ఒకటే పంట బాగా పండితే ఒక పంట పండుతుంది. ఉదయగిరి నియోజకవర్గంలో మీకు అందరికీ తెలిసిందే, ఈ జలదంకి, కలిగిరి, కొండాపురం కొంతవరకే మనం ప్యాడీ చేసుకునే పరిస్థితి. కాబట్టి వాళ్ళకి తగిన అవసరాలు తీర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. రైతు ప్రభుత్వంలో ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది, ఎక్కడ ఇబ్బంది లేకుండా. అదేవిధంగా ఏడీ గారు చెప్పినట్టుగా యూరియా యూసేజ్ కూడా ఎకరానికి 3 బస్తాలే, అంటే ఒక్కొక్క బస్తా 45 కేజీలు అంటున్నారు, 3 బస్తాలే మనం ఒక ఎకరాకి వాడమని గైడ్ లైన్స్ చెప్తా ఉన్నాయి. ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ దాని గురించి ఎంతో స్టడీస్ చేసి రీసెర్చ్ చేసిన తర్వాత చెప్తా ఉన్నారు కాబట్టి అది మనం ఫాలో కావాల్సిన అవసరం ఉంది. వారు చెప్పిన దాని ప్రకారం దాదాపుగా 4.5 బస్తాలు మనం వాడడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో దాన్ని కూడా యూసేజ్ తగ్గించుకోండి. అలాగే ప్యాడీ అని కాకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉంటారు, మొన్న అసెంబ్లీ సెషన్స్ లో కూడా చెప్పడం జరిగింది. మనకు ఆదాయం తెచ్చే పంటలు ఇంకా చాలా ఉన్నాయి, హార్టికల్చర్ కు పోవచ్చు, ఇంకా రకరకాల పంటలు ఉన్నాయి. మారే కాలానికి అనుగుణంగా మనకున్న మార్కెట్ కి అనుగుణంగా పంటలు మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క ప్యాడీ చేసుకుంటానే ఎక్కడ కూడా మన డ్రై ల్యాండ్ ఉన్నా కూడా డ్రై ల్యాండ్ మన వెట్ ల్యాండ్ కింద ఎలా మార్చుకోవాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను. మన మధురెడ్డి గారు అన్నట్టుగా సమస్యల ప్రాజెక్టు వైస్ చైర్మన్ కావలి కెనాల్ ఒకటి, నార్త్ ఫీడర్ ఒకటి, ఈ రెండు కాలువల నుంచే మనకు సమస్యలు నీళ్ళు ఇచ్చే పరిస్థితి. మీరు చూశారు, నార్త్ ఫీడర్ ఉత్తర కాలువ ఎక్స్పాన్షన్ జరుగుతా ఉంది పెద్ద ఎత్తున. నేను చూసిన దాన్ని బట్టి, నా ఎక్స్పీరియన్స్ లో ఇక్కడ ఉన్న దాన్ని బట్టి ఖచ్చితంగా ఉత్తర కాలువకు సంబంధించి ఉదయగిరి నియోజకవర్గానికి అన్యాయం జరిగిందని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే రాళ్లపాడు రిజర్వాయర్ లాంటి రిజర్వాయర్ మనకు ఎందుకు లేదు అని నా ప్రశ్న. ఉదయగిరి నియోజకవర్గంలో రాళ్లపాడు రిజర్వాయర్ లాంటి రిజర్వాయర్ మనకు ఎందుకు లేదు? మనకు సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఇక్కడ తాగేదానికి గుప్పు నీళ్లు లేవు, మంచి నీళ్లు లేవు. ఇంతకు ముందు పాలకులంతా ఏం చేశారని నాకు అర్థం కావటం లేదు. కనీసం మన సాగునీరు అవసరాలకి పక్కన పెడితే కాసేపు కనీసం తాగేదానికైనా మనకు రిజర్వాయర్ బిల్డ్ చేసి ఉండాల్సిన పరిస్థితి ఉంది.
ఎక్కడా కూడా ఒక్క చెరువు కూడా సరిగ్గా నింపుకోకుండా నీళ్ళన్నీ మొత్తం చివరికి వెళ్ళే పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి బయటకు రావాలి. నా కృషి నేను చేస్తా ఉన్నాను. ఎగ్జాంపుల్ కాకుటూరు కెనాల్ ఉంది. కాకుటూరు కెనాల్ కంప్లీట్ చేయకుండా పారేశారు. 18,000 ఎకరాల ఆయకట్టు ఉంది అక్కడ. 18,000 ఎకరాల ఆయకట్టు లేకుండా పోయింది. గత ఉత్తర కెనాల్ వేసి దాదాపు ఒక నీళ్లు తరబడి అవుతా ఉంది. ఈ రోజు కూడా దానికి అలా నీళ్లు తెచ్చుకోలేని పరిస్థితి. మన మధురెడ్డి గారు నేను దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టున్నాం. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో 149 చెరువులు ఉన్నాయి. ఆ చెరువులన్నింటినీ బాగు చేసుకునే బాధ్యత మన మీద ఉంది. దానికి మన మధురెడ్డి గారు ఇన్ఛార్జ్ గా ఉండబోతున్నారు. అన్ని చెరువులు ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న 8 మండలాల్లో ఉన్న చెరువులు ఆయన బాధ్యత తీసుకోబోతున్నారు. వాటిని మనకు అనుగుణంగా బ్యూటిఫికేషన్ అవ్వచ్చు, దానికి నీళ్లు బయటికి పోకుండా దానిలో ఉన్న గ్రామాల్లో కొల్లగొట్టకుండా ఎవరు దానికి ఒక పద్ధతి మెయింటైన్ చేసే విధంగా చెరువుల్ని మేనేజ్ చేయమని చెప్పి మధురెడ్డి గారికి చెప్పడం జరిగింది నేను. అలాగే మనకి ఇప్పుడు అప్పలనాయుడు ఉన్నాడు ఇక్కడ సొసైటీ చైర్మన్. సొసైటీ చైర్మన్ కూడా ఇంతకుముందు సీనియర్స్ ఉన్న వాళ్ళు కూడా సలహాలు తీసుకోండి. అప్పలనాయుడు గారు మీరు సలహాలు తీసుకోండి. పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మిగతా మండలాల్లో కూడా దాదాపు మనకు 12 సొసైటీలు ఉన్నాయి ఇక్కడ. మీరందరూ కూడా 12 మంది సొసైటీ చైర్మన్లు కూడా అప్పుడప్పుడు ఒక మీటింగ్ పెట్టుకొని మనం ఒక మీటింగ్ పెట్టుకుంటుండాలి, కలుస్తుండాలి. ఎవరి పాటికి వాళ్ళు పని చేసుకుంటా పోతే కుదరదు. అప్పుడప్పుడు కలవాలి, కలిసి మీకున్న ఎక్స్పీరియన్స్ వాళ్ళతో షేర్ చేసి, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసి, ఇక్కడ రైతుల ఇబ్బందులు ఏంది, అక్కడ రైతుల ఇబ్బందులు ఏంది, మీరు కూడా వాళ్ళని కొంత ఎడ్యుకేట్ చేసే పరిస్థితి ఉంటది. ఎవరి పాటికి వాళ్ళు పని చేసుకుంటా వెళ్ళడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. అందరూ కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా తీసుకున్న పదవికి సార్థకత చేయాలని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. దానికి తగ్గ సహాయం ఏదైనా కూడా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. మనం ప్రోయాక్టివ్ గా ఉండాలి. ఇప్పుడు ఏడీ గారు చెప్పినట్టుగా మీరు నా దృష్టికి తీసుకొస్తే అన్ని నా దృష్టికి రాకపోవచ్చు. నా దృష్టికి తీసుకున్న వెంటనే నేను రెస్పాండ్ అవుతా ఉన్నాను. లోకేష్ బాబు గారు కావచ్చు, ఉదయగిరి నియోజకవర్గం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపెడతా ఉన్నారు. దీనికి చేయాల్సింది చాలా ఉందని చెప్పి ప్రతిసారి కూడా వారి మాటలు నాకు అది కనిపిస్తా ఉంది. మిగిలిందంతా చాలా వరకు చేస్తా ఉన్నది. ఇంకా మనం పునాది మొత్తం తెచ్చుకున్నాం, ఎక్కడ ఒక పైసా పోకుండా. అలాగే మీరు చూస్తే మన రైతు ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు రైతు అకౌంట్లో చేసే కార్యక్రమం, దాంట్లో 7,000 రూపాయలు మనం ఆల్రెడీ జమ చేయడం జరిగింది. మిగతాయి కూడా 2 విడతల్లో మనం జమ చేయడం జరుగుతూ ఉంది. సూపర్ 6 లో మనం ఏ పథకాలు అయితే చెప్పామో రైతుకి అండగా ఉండే ప్రభుత్వం పనిముట్ల దగ్గర నుంచి రైతుకి ఏ అవసరం ఉన్నా కూడా మనం దగ్గర నుండి చూసుకునే పరిస్థితి. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గం అది చాలా అవసరం. అది తల్లికి వందనం చూశారు మీరు పథకం, 6 మంది పిల్లలున్నా 7 మంది పిల్లలున్నా కూడా మన తల్లికి వందనం వేసుకోవడం జరిగింది. మొన్న డిఎస్సి చూశారు, దాదాపుగా 16,000 ఉద్యోగాలు. ఒక పెద్ద హిస్టారికల్ ఈవెంట్ జరిగింది అక్కడ అసెంబ్లీ దగ్గరలోనే సెక్రటేరియట్ వెనకాల 16,000 మందిని అక్కడికి పిలిపించి స్వయంగా బాబు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ స్వయంగా వాళ్ళకి ఉద్యోగాలు అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది, మా చేత ఇప్పించడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కువ మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. 119 మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. మనం కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం. కష్టపడి ఉద్యోగాలు తెచ్చుకున్నారు, 16,000 మంది ఉద్యోగాలు. అలాగే ఉద్యోగాలు మొన్న అసెంబ్లీలో మీరు చూసుంటే అసెంబ్లీ చివరి రోజున 8 రోజుల సమావేశం జరిగితే చివరి రోజున మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి దాని మీద కూడా ఒక ప్రజెంటేషన్, అంటే ఒక జవాబుదారిగా ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలనే ఉద్దేశంతో లెక్కలతో సహా వైసీపీ చేసే విష ప్రచారం, ఒక పక్క ఆ విష ప్రచారం జరుగుతూనే ఉంటది. పనికి వాళ్ళ పేపర్ ఒకటి సాక్షి ఒకటి పెట్టుకుని దాంట్లో అంతా మొత్తం ఫేక్ ప్రచారం, ఫేక్ సోషల్ మీడియాను వాడుకొని అన్ని కూడా ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి బాబు గారు పూర్తిగా లెక్కలతో సహా సాయంత్రం పూట 3-4 గంటల నుంచి దాదాపు గంటన్నర సేపు ఆయన అలాగే ఆ ప్రజెంటేషన్లు అన్ని ఇవ్వడం జరిగింది. ఇరిగేషన్ అవ్వచ్చు, ఇండస్ట్రీస్ అవ్వచ్చు, రైతులకు సంబంధించింది అవ్వచ్చు, లా అండ్ ఆర్డర్ అవ్వచ్చు, అన్నింటి మీద కూడా మీరు కానీ చూస్తే అవన్నీ కూడా బయటకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రజెంట్ చేసిన డేటా కానీ అదంతా కూడా బయటకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చదువుకున్న వాళ్ళు యువత ఉన్నారు, తిరుమల రెడ్డి కానీ మీరందరూ కూడా చదవాలి, ఎక్కువ నేర్చుకోండి, సబ్జెక్ట్ నేర్చుకోండి. రాజకీయంతో పాటు డేటా కూడా మనం నేర్చుకోవాలి. మనం సబ్జెక్ట్ నేర్చుకుంటేనే ఆ డేటా మీద కమాండ్ వస్తేనే మనం ఎక్కువ సేవ చేయగలమని నేను భావిస్తాను. అలాగే రాజకీయంగా కూడా ఇంకా కూడా యూత్ పెరగాల్సిన అవసరం ఉంది. మనం ఈ రోజున తెలుగుదేశం పార్టీలో ఈ రోజున చూసుకోవడం కాదు కదా, దాదాపుగా రాబోయే 25 ఏళ్లలో నాయకత్వం ఎలా ఉండాలి, నాయకులను మనం తయారు చేయాలి. అటువంటి వాటి కోసం సీనియర్ నాయకులు మధురెడ్డి గారు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ వారు కూడా ప్రోత్సహిస్తా ఉన్నారు. నాయకత్వం పెంచాలి మనం ఉదయగిరి నియోజకవర్గంలో గత 15 ఏళ్ళుగా జరగలేదని, అది మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. నాయకులను పెంచుకోవాలి, యూత్కి అవకాశాలు ఇవ్వాలి. ఎవరు ముందుకు వచ్చి పనిచేస్తానన్నా కూడా తీసుకొచ్చి పని చేయించుకునే బాధ్యత. ఏ కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా కూడా నేను అందుబాటులో ఉన్నాను, నేరుగా నా దగ్గరికి రండి, నాకు న్యాయం జరగడం లేదంటే ఖచ్చితంగా దాని మీద రెస్పాండ్ అయ్యే పరిస్థితి. హిందువుల విషయంలో కానీ ఇంకా ఇతరత్ర ఇబ్బందులు ఏదన్నా కూడా నేను దగ్గరగా ఉండి చూసుకునే పరిస్థితి ఉంది. దయచేసి.